నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామివారి దశమి ఉత్సవం సందర్భంగా రాష్ట్రస్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండ బల ప్రదర్శన పోటీలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారు జిల్లా పరిషత్ హైస్కూల్ నందు కరపత్రాలు విడుదల చేశారు. వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఒంగోలు జాతి రాష్ట్రస్థాయి ఎద్దుల బండ బల ప్రదర్శన పోటీలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి హాజరు కానున్నారు. గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం వరకు నిర్వహించబడును. ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ ఆరుపల్ల సైజు ఎద్దుల విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి కృప కటాక్షాలతో ఎల్లవేళలా చల్లగా చూడాలని ఆ దేవుని ఆశీస్సులతో దశమి ఉత్సవాలకు అందరూ ఆహ్వానితులే. ప్రేమతో మీ అభిమాన గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అండ్ సభ్యులు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేలు. ఇది కేటగిరీ వచ్చేసి రెండవ బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి యాభై వేలు, రెండో బహుమతి వచ్చేసి నలభై వేలు, మూడో బహుమతి వచ్చేసి ముప్పై వేలు, నాలుగో బహుమతి వచ్చేసి ఇరవై వేలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేలు, ఆరో బహుమతి వచ్చేసి ఐదు వేలు. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు జరుపు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. Tractor union Gonegandla tractor union వారి సహకారంతో.
శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రా ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతూ ఉంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి.
ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి పది మందికి ఒక జత చొప్పున పది మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి ఆరు వందలు ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి ఏడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇరవై మూడో తారీఖున వచ్చి వారు ప్రారంభ ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము.